హాయ్ అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు చూస్తున్నారా క్లైమేట్ అయితే మార్నింగే ఎలా ఉందో. అసలు యాక్చువల్ మార్నింగ్ నుంచి వర్షం పడుతుంది. ఏదో కొద్దిగా హార్వెస్ట్ ఉన్నాయి కదా, హార్వెస్ట్ చేసుకుందాం అని వచ్చాము. అయితే మా పిల్లలు షార్ట్లు కాదమ్మా, లాంగ్ వీడియో చేసుకుందాం, ఖాళీగా ఉన్నాం కదా, హాలిడేస్ కదా. సో వంట పని కూడా ఇంకా మొదలు పెట్టలేదు. ఈరోజు దీపం అయింది, ఇంకా ఆరపాప టిఫిన్ స్నానం అయింది అంతే. ఇంకా వంట మొదలు పెట్టే ముందు కొంచెం హార్వెస్ట్కి ఏమైనా ఉంటే హార్వెస్ట్ చేసేసుకోవచ్చు కదా అని ఇలా వచ్చాం. అయితే మనకి ఇక్కడ ఎంట్రన్స్లోనే బెండకాయలు అయితే ఉన్నాయండి, కట్ చేసుకుందాం. అయితే బెండకాయలు కూరకైతే అవ్వవు కానీ సాంబార్లోకైనా దేంట్లోకైనా సరిపోతాయి. ఇదిగోండి ఇన్ని బెండకాయలు అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ వైట్ బెండ కూడా ఉంది ఒక రెండు, ఇంకా అవి కూడా కలిపేసి కట్ చేసేసుకుందాం. లేతగా ఉన్నాయి, ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం రండి. బెండకాయల్లో కూడా చాలా రకాలైన బెండలు అయితే ఉన్నాయి. ఇన్నాళ్ళు అన్ని బోల్డ్ వెరైటీస్ పెట్టేది అన్నీ, ఇంకా కొన్ని ఏంటంటే చేసుకోలేక రేర్ వెరైటీస్ అయితే తెప్పించట్లేదు ఇన్నాళ్ళగా. ఇదిగోండి అయితే మనకి ఇన్ని బెండకాయలు అయితే వచ్చినాయి. ఇంకేమున్నాయో చూద్దాం రండి. ఇక్కడ మనకి చిక్కుళ్ళు కూడా అయిపోయినాయి చూసారా, గుత్తులు గుత్తులుగా చిక్కుళ్ళు. లేతగా ఉండేటప్పుడే మనం కోసుకుంటే చాలా బాగుంటుంది. అందుకే ఇంకా ఇవి లేతగా ఉండేటప్పుడే కోసేస్తున్నాను నేను. అడవులా తయారైందండి గార్డెన్ మటుకు. అస్సలు ఆ వెలుతురు అనేది రావట్లేదు. ఇంకేదో చేసుకోవాలి, దీనికి పరిష్కారం అనేది ఆలోచించుకోవాలి. ఈ ఎర్ర చిక్కులతో పాటు మనకి గ్రీన్ చిక్కుళ్ళు కూడా ఉన్నాయి అక్కడక్కడ, అవి కూడా కోసుకుందాం మనం రండి. కార్తీక మాసం కూరగాయలు చాలా రేటు ఉంటాయి కదా. ఇప్పుడు ఏదన్నా మనం ఏంటంటే ఒక బంగారం లాగే చూసుకోవాలి కూరగాయలు అయితే. ఇంకా బర్బాటీలు అవి ఉన్నాయి, కొద్దాం రండి. ఇంకా మనకి చిక్కుళ్ళు అయితే పైన ఉన్నాయండి. ఇదిగో చూసారా, నాకైతే ఇక్కడ వరకే వచ్చింది చెయ్య. కుర్చీ తెచ్చుకొని పైకి ఎక్కి కొయ్యాలి. అయితే మా మాధవి దుర్గా నాతో పాటు వచ్చారనమాట మేడ మీదకి. వర్షం పడితే ఎవరికైనా సరదా కదండి, చినుకులు తగ్గాయి కదా అని పైకి హార్వెస్ట్ చేయడానికి వచ్చాను. ఇంక మా మాధవి దుర్గా అయితే వచ్చారు. వీళ్ళిద్దరు కూడా ట్విన్స్ అండి. ఆల్రెడీ చాలా వీడియోస్లో మీకు చూపించాను, వీళ్ళిద్దరికి ట్విన్స్ అన్నమాట. తల్లి అన్నీ కోస్తావా? నేను అటుపక్కెళ్ళి బీరకాయలు కోస్తాను అయితే, సరేనా?
సరే.
ఇదిగోండి ఇక్కడైతే మనకి గ్రీన్ చిక్కుడుకాయలు అయితే ఇక్కడ ఉన్నాయి. సో అవి కూడా మనం కోసుకుందాం రండి. ఇగోండి ఇలా ఉంటాయి అన్నమాట, కొంచెం తప్పడగా కానీ టేస్ట్ అయితే అద్దరిపోయిద్ది. ఇవైతే ఈ చిక్కుడుకాయలు బాగున్నాయి కదా. ఇంకా అలా చూసుకున్నట్టయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చిక్కుళ్ళు అయితే. అవన్నీ కూడా మనం ఇప్పుడు కోసుకుందాం. ఇవి మనం టైంకి కానీ కోసుకోకపోతే ముదిరిపోతాయండి. ముదిరిపోతే తొక్క దేనికి పనికిరాదు. పిక్క మట్టుకు మంచి ప్రోటీన్ ఉన్న పిక్కగా రెడీ అవుతుంది అనమాట. అవి కూడా బలమే. అయితే తొక్కని ఎందుకు మనం వేస్ట్ చేసుకోవాలి కదా, సో అందుకే మనం లేతగా ఉండేటప్పుడే కొంచెం కోసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇలా లేతగా ఉండేటప్పుడు కోసేస్తున్నాను. అండ్ అక్కడక్కడ మనకి రెడ్ యార్డ్ లాంగ్ బీన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా కలిపి కోసేసుకుందాం అన్నీని. అండ్ ఇక్కడ కస్తూరి బెండ అండి, కస్తూరి బెండకాయలు అయితే బోల్డ్ అని ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు కోసుకుందాము. ఇగోండి ఇలా అంటే వచ్చేస్తున్నాయి. అయితే ఇలా కోసేసుకుందాం. మొక్క అయితే ఎంత పెద్దది అయిపోయిందో మొక్క, బోల్డ్ అన్ని కాయలు అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా కోసుకుందామండి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ మొక్క చూస్తే ఎవరన్నా బెండకాయ అనుకుంటారా, కానీ టేస్ట్ చాలా బాగుంది. అండ్ ఇవి కూడా లేతగా ఉండేటప్పుడే కోసుకుంటే హైలైట్ అనమాట. అండ్ ఇక్కడ అడవి మామిడికాయలు చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చినాయో. ఇదిగోండి గుత్తు గుత్తులు. ఈసారి సైజు బాగా పెరిగిందని చెప్పొచ్చు. అండ్ ఇవి మూలకు ఉన్నాయి కాబట్టి మా పిల్లలు అయితే ఈసారి తినలేదండి, అటుపక్క ఉన్నాయన్నమాట, ఎవ్వరికీ కనిపించట్లేదు. అందుకే కాయ కూడా సైజ్ అనేది చాలా పెద్దదయ్యింది. ఇదిగో చూసారా ఎంత పెద్దవైనవి. ఈ వీటితోని రోటి పచ్చడి చేసుకోవచ్చు, యాజ్ ఈజ్గా అలా తినేయచ్చు, చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ కాయలు కూడా చాలానే ఉన్నాయి, కోసుకుందాం. ఇవైతే పండుతున్నాయి. అన్నీ కలిపేసి ఒకసారి రోట్లో వేసేస్తే చక్కగా మనకి పచ్చడి అయితే అయిపోయిద్ది. అండ్ ఇక్కడ పూత కూడా చూస్తున్నారా, కోసుకున్న వాళ్ళకి కోసుకున్నంత అని కోసేసిన వెంటనే మనకి మళ్ళీ ఎక్కడో దగ్గర పూత స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారా గుత్తులు కనిపిస్తుందా? ఇగోండి, ఇది మటుకు మంచిగా అంటే సీజన్ కాని సీజన్లోనైనా సరే ఎప్పుడూ నిత్యం కాస్తూనే ఉంటాయి. ప్లేట్స్ అయితే తేలేదు. ఇంకోటి ఏంటంటే గార్డెన్ టేబుల్ అండి, మెయిన్ గార్డెన్ టేబుల్ అయితే అసలు ఏర్పాటు చేసుకోలేకపోతున్నాను, దాని మీద అయితే బుర్ర పెట్టాలి ఈసారి. ఇక్కడ చూస్తున్నారా బీరకాయలు అయితే ఎన్ని ఉన్నాయో, ఇంకా అన్ని కట్ చేసేసాను అనమాట. నిన్నే కొంచెం గార్డెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. బీరకాయలు రేపు ఇంకా తీసుకుందాం అని కట్ చేసి పెట్టాను. ఇప్పుడు అవన్నీ కూడా తీసేసుకుందాం. అండ్ ఇక్కడ బీరకాయలు అయితే ఇలా కోసి పెట్టాము కదా, ఇవన్నీ కూడా మనకి మనం ఇక్కడ ఒక 4-5 వాక్కాయలు అయితే ఉన్నాయండి. ఈ ఇయర్ మరి వాక్కాయలు ఎందుకో రాలేదు, కానీ కోసుకునేటప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. ఈ పాటికైతే చక్కగా వచ్చేసేవి వాక్కాయలు అయితే, కానీ ఈసారి తక్కువ అని చెప్పొచ్చు. అంటే గ్రో బ్యాగ్లో పెట్టాను కదా, గ్రో బ్యాగ్ సర్వీస్ అనేది అయిపోయింది, చాలా నాళ్ళ నుంచి ఉన్నది కాబట్టి గ్రో బ్యాగ్ సర్వీస్ అనేది అయిపోయింది. ఇంకా అది మార్చుకోవాలి, ఏదన్నా పెద్ద టబ్లో కానీ లేకపోతే కిందన ఎక్కడైనా వేసుకుంటే సరిపోద్ది మనకి. ఇవ్వండి ఎన్ని వచ్చినాయి. అండ్ ఇంకా ఎక్కడో ఉన్నాయి 1 2 అంతే. ఇది బాగా పండింది, బాగా పండింది. ఇందులోనే మనకి పుల్ల వాక్కాయలు, కొంచెం తీపి వాక్కాయలు కూడా ఉంటాయంట. కానీ మనది ఎప్పుడు పప్పులోకే పనికొస్తుందండి, పప్పులోకే బాగా వాడతాం ఇవి.
ఇక్కడ మనకి రెడ్ బెండకాయలు అయితే అయినాయి, అవి కూడా ఒక రెండో మూడో ఉన్నాయి. ఇందాక బెండకాయల కోసం కదా, వాటికి సరిపోతాయి. అన్నీ కలిపి చక్కగా పులుసులోకి వేసుకోవచ్చు. వంకాయలు, బెండకాయలు, టమాటో, ఆనియన్స్ ఇవన్నీ వేసి చక్కగా మనం పులుసు అయితే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి కస్తూరి బెండ ఆకాశంలోకి ఎదిగిపోతున్నాయి. బీరకాయలు అయితే పొట్టు పొట్టుగా వస్తున్నాయి. ఆ కూరగా అలా ఉండిపోయింది. ఒక్కసారే కాసినాయి బీరకాయలు, చాలా పొడవు బీరకాయలు. తర్వాత నుంచి అన్ని పొట్టువే వస్తున్నాయి. ఇక్కడ బర్బాటీలు ఒక్కొక్కటి అక్కడక్కడ ఉన్నాయి. వెతుక్కుంటే బోల్డు కూరగాయలు అయితే దొరుకుతాయి మనకి. ఇగోండి చిన్న చిన్న బీరకాయలు అయితే ఉన్నాయి. ఇంకా లాస్ట్కి వచ్చేసాయని చెప్పి కోసేస్తున్నాను. అన్నీ కలిపి మనం ఏదైనా కర్రీ కానీ పచ్చడి కానీ సరిపోతాయి. మన ఆశ్రమంలోని కూరగాయలు వచ్చేసి అంటే ఒక ట్రిప్కి అంటే ఒక మీల్ ఒక పూటకి దగ్గర 5 కేజీలు కూరగాయలు పడతాయి. 1 కేజీ ఆనియన్స్, 1 కేజీ టమాటోస్, ఒక 100 గ్రాములు అలాగా పచ్చిమిర్చి ఉంటే ఒక కూర అవుతుంది. అలాంటివి పప్పులోకి, నెక్స్ట్ కర్రీకి, అలాగా ఇంచుమించు రోజుకి మనం ఒక 8 నుంచి 10 కేజీల వరకు కూరగాయలు అయితే రోజు కోసుకోవాలన్నమాట. అప్పుడే మనకి కర్రీ అవుతుంది, లేకపోతే అవ్వదు. అసలు అలా పెంచాలంటే మరి చెయ్యాలి, ఇంకా గట్టిగా చెయ్యాలి మనం హార్డ్ వర్క్. యాక్చువల్గా పొలంలో పండించేటప్పుడు ఏంటంటే సఫిషియెంట్గా భలే ఉండేదండి, బాగుండేవి. అండ్ ఇక్కడ గుత్తిబీరలు కూడా కొన్ని ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా చిక్కుళ్ళు మీకు కనిపిస్తుందా? ఇగోండి, ఏ ఉంటే అవి కోసుకొని వెళ్ళిపోవడమే. ఈ పందిరి ఒకటి కొంచెం మీద కట్టించుకుంటే భలే ఉండిద్ది. రండి, ఎక్కడెక్కడి నుంచో ఈ చిక్కుడు పాదులు వేసిన తర్వాత అడవలా తయారైంది గార్డెన్ మొత్తం. ఇక్కడ ఏముంటుందో అసలు తెలియకుండా పోయింది. అండ్ ఇక్కడ మనకి గుళ్ళో గంట కొడతాం కదా, అట్లా వచ్చినాయి ఇవి. ఏంటనుకున్నారు, ఇవి గుత్తి బీరలండి. ఇగోండి, చేతికైతే రానట్టుంది, కోసుకుందాం. ఇలా కోస్తా ఉంటే పైనుంచి వాటర్ పడుతుంది, ఎందుకంటే వర్షం పడుతుంది కదా. ఎప్పుడైనా చిన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు వర్షం పడితే ఒక చెట్టు కింద వెళ్ళి నించునే వాళ్ళం అనమాట, వర్షం తగ్గినంత వరకు. ఆ చెట్టు మొదలు కానీ ఆకులు కానీ కొమ్మలు కానీ కదిలితే పైనుంచి చినుకులు పడితే అదొక సరదా. అలాంటివి మన పిల్లలు ఇప్పుడు చేస్తున్నారు. అచ్చే స్కూల్కి వెళ్ళాలంటే గుమ్మలో నుంచి అడుగు పెడితే బస్సు ఏదో ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. వాళ్ళకి ఇలాంటివి ఏమీ అసలు ఎంజాయ్ చెయ్యట్లేదు. ఒక మాటలో చెప్పాలంటే మనం ఎంజాయ్ చేసినంత కూడా మన పిల్లలు అసలు ఎంజాయ్ చేయట్లేదు, అన్నీ మిస్ అయిపోతున్నారు వాళ్ళు. క్లైమేట్ చూసారండి ఎంత బాగుందో. మా పక్కనే కొండలు అనమాట మేము ఉంటున్న ప్లేస్కి.
మేము ఉండేది వైజాగ్ అండి. వైజాగ్లోని గోపాలపట్నం ఐడియా ఉంది కదా, గోపాలపట్నం నుంచి ఒక 6 కిలోమీటర్ల లోపలికి వస్తే పల్లెటూరు అనమాట. చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది వాతావరణం అంతా. అండ్ మేము ఉంటున్న ప్లేస్ కూడా కొండకు పక్కనే అనమాట. ట్రెక్కింగ్కి వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకొని, భలే సరదా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ నిమ్మకాయలు కూడా చాలా అయినాయి. అండ్ ఇవి పచ్చిగా ఉండేటప్పుడే చిన్న కలర్ అయితే వస్తుంది కానీ పడిపోతున్నాయండి. ఇంకెందుకని చెప్పి ఇవి కోసేస్తున్నాను. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇది నిమ్మకాయ ఎంత పెద్ద సైజులో ఉన్నాయి నిమ్మకాయలు అని చెప్పి అడుగుతున్నారు అనమాట. అయితే ఇప్పుడు ఉన్నవి కోసేస్తున్నాను నిమ్మకాయలు. ఇవి అలా ఒక 2 డేస్ అట్టే పెట్టేస్తే ఇవి పండిపోతాయండి. ఆల్రెడీ నేను మొన్న 10 కాయలు అయితే కోసాను, పక్కన పెట్టాను, 2 డేస్ తర్వాత చూద్దామని. అనుకోకుండా గెస్ట్లు అయితే వచ్చారు. అంటే మన ఆశ్రమానికి ఎవరో ఒకరు నిత్యం వస్తూ ఉంటారు కదా, ఐదర్ స్పాన్సర్ అవ్వచ్చు, భోజనాలు వడ్డించడానికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, వాళ్ళు అవ్వచ్చు. సడన్గా ఏమీ లేకపోతే అయ్యో నిమ్మకాయలు కోసాను కదా అని గుర్తొచ్చింది. తీరా 2 డేస్ తర్వాత చూస్తే చక్కగా కలర్ వచ్చినాయండి. అండ్ రసం కూడా చాలా ఎక్కువ వస్తుంది రసం కూడాని. ఇంక ఇవి కోసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి కోసేస్తున్నాను. ఇదిగోండి, కాస్తే ఒక 60-70 కాయలు అయితే కాసేస్తుందండి బాగా. ప్లేట్ తెచ్చుకుందామా, ఇంకా ఉన్నాయి కోద్దాము. అండ్ ఇటుపక్క అయితే కోసేసానండి, ఇంకా అటుపక్క ఉన్నాయి. భార్వి గుడ్ మార్నింగ్, వచ్చావా? మా అమ్మ టేస్టీ డిలైట్స్ చెఫ్ అండి, ఎంత మంచిగా సపోర్ట్ చేస్తుందో. భార్వి నిమ్మకాయలు చూసావా, పెద్ద నిమ్మకాయలు అసలు చూడు ఎంత పెద్ద సైజు. మొన్న ఇవే కదా కలిపాం, భలే ఉన్నాయి. రసం కూడా బాగా వచ్చినాయి కదా ఆ రోజు. అదే ఇప్పుడే చెప్తున్నాను, ఇంకా మొన్నే కోసాము అనుకోకుండా కలిపాం, భలే ఉన్నాయని. ఇంకా అడుగునైతే ఉన్నాయి. ఈ నిమ్మకాయ చెట్టు ఈ మూలకైతే పెట్టాను, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కదండి, గబుక్కుమని ఎవరైనా వస్తే పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి మూలకు పెట్టాను. ఇప్పుడు నేను ఇవి కోయడానికి మూలకు రావాల్సి వస్తుంది. ఇదిగోండి ప్రస్తుతం ఇన్ని నిమ్మకాయలు అయితే కోసాను. ఇంకొక దగ్గర దగ్గర 20 కాయలు అయితే ఉన్నాయి. అవి నెక్స్ట్ కోసుకుంది. ఇదిగోండి ఈ సైజులో ఉన్నాయి అన్నమాట అన్నీ. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ సైజులో ఉన్నాయి. ఇంక అందుకే అవి అట్టే వదిలేసాను. వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మనకి హార్వెస్ట్ అయినంతసేపు వర్షం ఆగినట్టు అయ్యింది. ఇంకా హార్వెస్ట్ అయిపోయింది కదా, ఎండింగ్ వచ్చేసింది. చాలా మటుకు కూరగాయలు అయితే కోసేసామండి. ఇంకా వర్షం పడితే మొక్కలన్నీ బాగా పాడైపోతాయి. ఇంక పైన కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనం కోసుకుందాం. ఇవైతే అలసందులు, చిన్న బరబాటి, లేకపోతే బొబ్బర్లు, చాలా రకాలైన పేర్లు అయితే వీటికి ఉన్నాయి. ఏదైతే అయింది కానీ మనం కోసుకొని తినడమే మనకు ముఖ్యం కదా. <laughs> మిగతా కూడా కోసేద్దాం రండి. అండ్ ఇక్కడ కాకరకాయలు చూస్తున్నారా ఎంత లేతగా ఉన్నాయో, ఇవి కూడా మనం కోసుకుందాం. మొన్న మమ్మీ వాళ్ళు కోసారు కాకరకాయలు, ఎన్ని కాకరకాయలు వచ్చాయి. ఇంకా మిగతా ఇంకా అటుపక్క ఉంటాయండి, అటుపక్క వెళ్ళి కోసుకుందాం. లహరి ఎందుకమ్మా గోల, చిట్టి కాకరకాయలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. ఒరే లూసీ ఎందుకురా గోల, చిన్నోడు వర్షం పడుతుందే కదా నాన్న.
లూసీ, అయితే వర్షం పడకముందే హార్వెస్ట్ చేసేద్దామని స్ట్రాంగ్గా మైండ్లో ఫిక్స్ అయ్యాను. కానీ ఎండింగ్ వచ్చేటప్పటికి ఇగోండి చినుకులు స్టార్ట్ అయినాయి. ఇంకా నేనైతే గొడుగు పట్టుకోవాల్సి వచ్చింది. అయితే మనం ఏం కూరగాయలు కోసామో చూపించేయాలా మరి మీకు. ఇగోండి చక్కగా అడవి మామిడి కోసుకున్నాను, బరబాటీలు, చిక్కుళ్ళు అండ్ ఇవి అలసందులు, రెండు రకాల కాదు కాదు మూడు రకాల బెండకాయలు, వాక్కాయలు, ఇదిగోండి చిక్కుడుకాయలు, కాకరకాయలు, చిట్టి కాకరకాయ. ఇవి వచ్చేసి మనకి కస్తూరి బెండ అండి, ఇవి వచ్చేసి గుత్తు బీర, ఇవేమో నేతి బీర, ఇదేమో మామూలు బీర. అండ్ దీంతో పాటు మనం నిమ్మకాయలు కూడా కోసుకున్నాం అండి. నిమ్మకాయలు వచ్చేసి హైలైట్ అని చెప్పొచ్చు కదా. బాగుందా హార్వెస్ట్? అందుకే మా పిల్లలు అమ్మ షార్ట్ వద్దమ్మా, కొంచెం టైం తీసుకొని మనం లాంగ్ వీడియో చేసుకుందామని గోల్ పెట్టారు. సో వారి కోరిక మేరకు ఈ రోజైతే హార్వెస్ట్ చేసేసాను. నచ్చిందా హార్వెస్ట్? మరి ఇంకా మనకి సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా మనం అన్ని రకాల కూరగాయలు వేసుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి మా చిట్టి తల్లి అయితే వచ్చేసింది, మామిడికాయలు కావాలంట. తల్లి హాయ్ చెప్పు, చిన్ను హాయ్ చెప్పు అమ్మా, హాయ్ చెప్పు. వర్షం అంటే చాలా ఇష్టం. ఇగోండి మా బర్డ్స్కి ఎలా ఇష్టం, ఆరపాపకు కూడా అలాగే ఇష్టం. వర్షం పడితే పైకి వెళ్దామని చెప్తుంది. చిన్ను హాయ్ చెప్పమ్మా అందరికీ, హాయ్ హాయ్. పోన్లే చూడు కూరగాయలు ఏం కోసావు చూడమ్మా, నీకేం కావాలి? సో హార్వెస్ట్ అయితే ఇదండి. ఇంకా పెద్ద వర్షం పడేటట్టు ఉంది, ఇంక మనం కిందకి వెళ్ళిపోదామా? వచ్చేయండి, ఇవన్నీ సర్దుకుంటే ఇంకా చలో చలో కిందకి అనమాట. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి అందరూ కూడా, ఓకేనా? సో మరి ఉంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.